హాయ్ అండి, welcome to tasty tales. నేను మీ అనుష. ఈరోజైతే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే చక్రాలు అంటే జంతికల్ని ఎలా తయారు చేసేయాలో చూపించేస్తా, చూసేయండి. ఒకే పిండితో మూడు రకాలుగా మూడు విధాలుగా చక్రాలు అయితే వేసేసుకోవచ్చు. చూపిస్తున్నాను కదా, అలా చేసేసుకోండి. ఇప్పుడు ముందుగా ఒక పెద్ద బేషన్ లాంటిది తీసుకొని కేజీ శనగపిండికి అర కేజీ బియ్యపిండి వేసుకొని అందులోనే ఒక 2 స్పూన్ల దాకా వాము వేసుకొని వాము కూడా కలుపుకున్న తర్వాత అందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడైతే నేను 3 స్పూన్స్ సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక అరకప్పు దాకా నెయ్యి కరగబెట్టుకొని వేసుకొని నెయ్యి కూడా మొత్తం పిండి మొత్తాన్ని కలిసేలా కలుపుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక పావు కప్పు దాకా కారం వేసుకున్నానండి. కారం కూడా వేసుకొని పిండి మొత్తాన్ని కలుపుకొని చేతికి పొడిపిండి కలిపితే పొడిపిండి ముద్దయ్యేలాగా ఉండాలి పిండి. అలా అయితే మనకి పిండి గుల్లగా వచ్చి చక్రాలు కూడా క్రిస్పీగా బాగుంటాయి. ఇప్పుడు ఒక 3 గ్లాసుల దాకా నీళ్ళని వేడి చేసుకొని గోరువెచ్చని నీళ్ళు మనం ఆల్రెడీ కలుపుకున్న పిండిలో వేసుకొని కొద్ది కొద్దిగా ముద్ద అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, అలా సాఫ్ట్ అండ్ స్మూత్గా పిండి అయితే కలుపుకోవాలి. అలా కలుపుకున్న పిండిని చక్రాల గిద్దలో వేసుకొని నేనైతే ఇక్కడ ఫస్ట్ సన్న కారపూస మూత అయితే పెట్టుకున్నాను. అలా పెట్టుకొని అందులో ఒక పిండి ముద్ద పెట్టుకొని పొయ్యి మీద ఆయిల్ కాగిందో లేదో చూసుకొని అందులోకి మనం ఆల్రెడీ పిండి ముద్ద పెట్టుకున్న చక్రాల గిద్దతో చక్రాలను అయితే ఆయిల్లోకి డీప్ ఫ్రై చేసుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలి, లేకపోతే చక్రాలు అనేవి మాడిపోతాయి, లోపల ఉడకకుండా టేస్ట్ అనేది అంత బాగోదు. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్రాలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చక్రాలు వేగింది అని తెలుసుకోవడానికి నేను చూపిస్తున్నాను కదండి, అలా నీటి బుడగలు తగ్గిపోతుంటే మనకి చక్రాలు వేగినట్టు క్లియర్గా తెలిసిపోతుంది. ఇప్పుడు చూపిస్తున్నాను కదండి, అలా బుడగలు అనేవి తీరిపోయాక చక్రాలని ఒక జల్లె గిన్నెతో తీసుకొని తీసి పక్కన పెట్టుకోవడమే. ఇదే విధంగా రిబ్బన్ పకోడీ ప్లేట్ పెట్టుకొని అదే ముద్దతో రిబ్బన్ పకోడీ కూడా వేసుకోవచ్చు. అలా మీ దగ్గర ఎన్ని ప్లేట్స్ అయితే ఉంటాయో అన్ని ప్లేట్స్తోనూ మనం ఒకే పిండి ముద్దతో ఇన్ని రకాల చక్రాలు అయితే జంతికలు అయితే తయారు చేసేసుకోవచ్చు. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం Tasty Tales మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అయిపోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. చక్రాలు జంతికలు టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా క్రిస్పీగా చాలా బాగున్నాయి. ఒకేసారి మొత్తం ఖాళీ చేసేస్తారు, అంత బాగుంది. వీడియో నచ్చితే ఒక లైక్ వేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.